హరే కృష్ణ. ఈరోజు హెల్తీగా ఇడ్లీ వేసుకోవడం చూపిస్తానండి. మామూలుగా మనం రెగ్యులర్గా రుబ్బుకునే ఇడ్లీ పిండేనండి ఇది. కాకపోతే ఒకటికి 3 కప్పులు ఇడ్లీ రవ్వ వేస్తారు. ఇది 2.5 కప్పులు వేసి కలుపుకున్న పిండి. దీంట్లో 2 స్పూన్లు రాగి పిండి వేసి కలుపుకుంటున్నాను. ఇలా రాగి పిండి వేసి కలుపుకున్న బ్యాటర్ని ఒక 10 నిమిషాలు నానిన తర్వాత కొద్దిగా జీలకర్ర, క్యారెట్ తురుము, కొత్తిమీర, చిన్న లేత పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నది, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. రాగి పిండి వేసి కలిపాం కాబట్టి కొద్దిగా పిండి గట్టిగా ఉంటే కనుక లైట్గా వాటర్ వేసుకొని లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని రేకుల్లో వేసి ఇలా సర్దాలండి. ఎక్కువ వాటర్ వేస్తే కూడా మళ్ళీ నీళ్ళు నీళ్ళలాగా చెమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఇడ్లీలకి సర్దేసుకున్నాము. ఇప్పుడు ఆవిరి పెట్టేద్దాం. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మనం సర్దుకున్న ఇడ్లీని ఇందులో పెట్టేసి మూత పెట్టేయాలి. ఇది విజిల్ సౌండ్ వచ్చే వరకు ఆవిరి మీద ఉంచాలి. పొయ్యి కట్టేయచ్చండి. 1 మినిట్ తర్వాత మూత తీసేసాను. రాగి ఇడ్లీ రెడీ. చూడండి ఎంత బాగున్నాయో. మనం రెగ్యులర్గా తినే ఇడ్లీలు 3, 4 తింటాము. కానీ ఇలా రాగి పిండి కలిపాం కాబట్టి ఇవి హెవీగా ఉంటుంది. 2 తింటే సరిపోతుందండి. కొబ్బరి చట్నీ వేసుకొని తింటే సూపర్ అంతే, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా హెల్తీగా చేసుకోండి ఇడ్లీలు. ఈ ఇడ్లీలు చూడండి, క్యారెట్ కూర అవి వేసాము. ఇలా విరిపితే ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి, స్పంజీగా చాలా బాగున్నాయి.